నంద్యాల పట్టణంలో ప్లాస్టిక్ భూతం స్వేచ్ఛగా విహరిస్తోంది. క్యాన్సర్ రూపంలో ప్రాణాలను కబళించే ప్రమాదం ఉందని తెలిసినా ప్రజలు పట్టించుకోవటం లేదు. అధికారులు అలసత్వం వీడటం లేదు. పర్యావరణానికి తీవ్ర ముప్పు వాటిల్లుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. అధికారులు వరుస సమీక్షలు చేస్తున్నారు. క్షేత్రస్థాయిలో ప్లాస్టిక్ కవర్ల వాడకం తగ్గలేదు. వ్యాపారులను విక్రయించవద్దని, ప్రజలను వాడవద్దని అధికారులు చెబుతున్నారు. కవర్లు ఎక్కడ తయారవుతున్నాయి? రవాణా, విక్రయాలపై మాత్రం పర్యవేక్షణ కొరవడింది. ప్లాస్టిక్ నియంత్రణ చర్యలపై నియంత్రణలో విఫలం. ప్లాస్టిక్ కవర్ల వాడకం నియంత్రణలో అధికారుల విఫలమయ్యారు. మున్సిపాలిటీ అధికారులు కొన్ని రోజులు దుకాణాలపై దాడులు చేసి చేతులు దులుపుకుంటున్నారు. తర్వాత కవర్ల వినియోగం షరా మామూలే. కొన్ని దుకాణాల్లో కవర్లు ఇవ్వటం లేదని బోర్డులు పెట్టినా వినియోగదారులు డిమాండ్ చేస్తున్నారు. దీంతో వ్యాపారులు చాటుమాటుగా కవర్లు ఇస్తూనే ఉన్నారు. కింది స్థాయి అధికారులు ప్లాస్టిక్ వినియోగం నియంత్రణపై పూర్తి స్థాయిలోని దృష్టి సారించలేకపోతున్నారు.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.